యువనవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి ఇక్కడ దారి ఇవ్వాలండి. మీరంతా దయచేసి దారి ఇవ్వాలి. అక్కడ కారుకి కారుకి దారి ఇవ్వాలా. మీరందరూ కూడా దయచేసి కొంచెం పక్కరండి. అమ్మ లేడీస్ ఉన్నారు అక్కడ, ప్లీజ్. ఆ పిల్లలు ఉన్నారు, లేడీస్ పిల్లల్ని లోపల తీసుకోండి.
పెద్ద కొడుకు నీవై పోతున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఆ పిల్లల్ని లేడీస్ లోపల తీసుకోండి. వంశీ, ఆ లేడీస్ లోపల తీసుకోండి. వంశీ,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
ఏయ్ ఏయ్
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఏయ్.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
Hello hello hello.
ఒకసారి ఇటువైపు ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ ఇటు రండి. సార్ ఇటువైపు ఉంటారు. దయచేసి ఏలూరు రోడ్డు అంతా ఇటువైపు పోవాలి. ఏలూరు రోడ్డు మీరందరూ ఇటువైపు రావాలి. తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. సార్ ఫేసింగ్ ఇటు ఉంటుంది, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. జెండాలు దించేయండి, జెండాలు దించండి దయచేసి, దయచేసి జెండాలు దించండి, దయచేసి జెండాలు దించండి. ఇటువైపు అంతా, ఇటువైపు అంతా ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ కూడా ఇటు పక్కన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. తాడేపల్లిగూడెం వైపు దయచేసి అందరూ తాడేపల్లిగూడెం వైపు రండి. భాస్కర్ గారు దయచేసి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి గుడి పక్క నుంచి రోడ్డు ఉంది, అటు నుంచి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి దయచేసి. ఈరోజు మన గోపాలపురం గడ్డపై అడుగుపెట్టిన నవ్యాంధ్ర నిర్మాత, నలభై ఐదేళ్ల తన రాజకీయ జీవితంలో మచ్చలేని చంద్రుడు, ఈ రాష్ట్రం కోసం తెలుగు ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమిస్తున్న ఒక యోధుడు ఈరోజు మన గోపాలపురం నియోజకవర్గానికి వచ్చారు. ఈ నల్లజర్ల నడిబొడ్డు నుంచి ఈ ఐదేళ్ల పాటు సాగిన అరాచక విధ్వంసకర పాలన గురించి ఈ ఐదేళ్ల పాటు ప్రజల పక్షాన ఆయన చేసిన పోరాటాల్లో ప్రజలకు అండగా నిలబడి ప్రజలకు బాసటగా నిలబడిన పరిస్థితుల్లో ప్రజలు వినిపించిన గళాన్ని ఆయన ఈ రోజున ఆ గళాన్ని మనకి ఒక నేతగా, ఒక పోరాట యోధుడిగా, తెలుగు జాతి ఖ్యాతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఒక నేతగా మన ముందుకొచ్చారు. ఆయనకి స్వాగతం పలుకుతూ ఈరోజు ఇద్దరే ఇద్దరు నాయకులు, ఓ పక్క సొంత బాబాయిని గొడ్డల వేటికి చంపేసి ఆ రక్తపు మడుగులతో సీఎం కుర్చీలో కూర్చుని బెయిలు మీద పది సంవత్సరాలుగా రోడ్ల మీద ఉంటున్న ఒక వ్యక్తి సీఎం కుర్చీలో కూర్చుని బహిరంగంగా స్వేచ్ఛగా తిరుగుతూ ఈ రోజున ఈ తెలుగు తెలుగు జాతి కోసం, తెలుగు జాతి ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ చివరికి తన యొక్క సొంత జీవితాన్ని కూడా పణంగా పెట్టి త్యాగం చేసి తెలుగు జాతి, తెలుగు జాతి బిడ్డల కోసం ఆయన పోరాటాలు చేస్తే ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. జైల్లో ఉంచిన వ్యక్తి ఒక నియంత, ఒక నేరగాడు, ఒక ఉగ్రవాది, ఒక హంతకుడు. హంతకుడేమో గంజాయి మొక్కలు గంజాయి సాగు చేస్తూ ఈ రాజ్య ఈ రాష్ట్రాన్ని గంజాయికి కేంద్రంగా మలిచి బతుకుతూ ఉంటే స్వేచ్ఛగా ఒక పోరాట యోధుడు. డెబ్బై మూడేళ్ల వయసులో కూడా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ అవిశ్రాంతంగా తెలుగు జాతి కోసం, తెలుగు బిడ్డల కోసం పోరాటం చేస్తే ఆయన్ని తీసుకెళ్లి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. ఆయన రాజకీయాలని ఎంత నిర్మలంగా, ఎంత నిష్కపటంగా, ఎంత భావితరాలకు బాటలు వేసాగా నడుపుతారంటే నేనే ఒక ఉదాహరణ. మద్దిపాటి వెంకటరాజు అనే వ్యక్తి, నేను కేవలం ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి చదువుకున్న వ్యక్తిని. నన్ను ఆయన దగ్గరకు తీసుకుని నన్ను ఆదరించి నాకు ఓనమాలు నేర్పి రాజకీయాల్లో బుడిబుడి అడుగులేస్తుంటే నన్ను చేత్తో పెట్టుకుని నడిపిస్తూ ఒకటి మాట చెబుతున్నా, దళిత సోదరులారా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా దళితులు దాదాపు కోటి మంది ఉన్నారు. కోటి మంది దళితులకు ఒక విన్నపం ఇస్తున్నాను. మొట్టమొదటిసారి చరిత్ర సృష్టించే విధంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని అతి సామాన్యమైన మధ్యతరగతి చదువుకునే రోజుల్లో కూలి పనికి కూడా వెళ్ళిన ఒక సాధారణ వ్యక్తిని ఈ రోజున మీ ముందు ఈ గోపాలపురం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు. సమాజమా ఒక్కసారి ఇటువైపు చూడు, సమాజమా ఒక్కసారి గోపాలపురం వైపు చూడు. నారా chandrababu naidu గారు సామాజిక విప్లవవాది, ఈ సమ సమా సమ సమాజం కోసం పోరాడే వ్యక్తి. ఆ వ్యక్తి ఒక సామాన్యుడిని తీసుకొచ్చి మీ ముందు, ఈ ప్రజల ముందు ఒక అభ్యర్థిగా మీ ముందు నిలబెట్టాడు. ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదించి మీరు గెలిపించేది ఈ సమాజానికి ఒక సందేశం. చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సమాజం పట్ల ఏదో చేయాలనే తపనున్న వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే శ్రీ నారా chandrababu naidu గారు లాంటి ఒక తత్వవేత్త, సమాజానికి ఏదో సమ సమాజం స్థాపించాలనే పోరాటాలు చేసే ఒక యోధుడు అండగా నిలబడతాడు. ఏదైతే ఈరోజు రాజకీయాలు ఎంత అసహ్యంగా ఉన్నాయో మీరే చూశారు. గతంలో ఏదైతే సొంత బాబాయిని గొడ్డల వేటికి చంపేసి తన యొక్క సొంత సాక్షి పత్రికల్లో, సాక్షి టీవీలో ఇది chandrababu naidu గారి మీద నెట్టేసే ప్రయత్నం చేసి ఎన్నికల్లో విజయం సాధిస్తే మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని దివాళా తీసి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి నిన్న మొన్నటి వరకు ఉద్యోగస్తులకి మొదటి తారీఖున జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రోజున పింఛన్లు ఇవ్వడానికి డబ్బు లేదు, జీతాలు ఇవ్వడానికి డబ్బు లేదు, సంక్షేమ పథకాలు నడపడానికి డబ్బు లేదు, అభివృద్ధి చేయడానికి డబ్బు లేదు. ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసి ఈ రాష్ట్రాన్ని పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టేసి అదే వ్యక్తి ఈ రోజున ఆర్థిక సంక్షోభాన్ని శ్రీ నారా chandrababu naidu గారి మీద నెట్టాలనే ప్రయత్నం అంటే మరో హత్యాకాండకు తెరదీసి మరో శవరాజకీయాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని చేసే ప్రయత్నాన్ని ముగింపు పలుకుదామని ఏదైతే శ్రీ నారా chandrababu naidu గారు సూపర్ సిక్స్ తీసుకొచ్చారు, ఏదైతే అన్నం పెట్టే రైతన్న ఈ రోజున గిట్టుబాటు ధర రాక, పెట్టుబడి పెట్టింది కూడా కనీసం రాక, అప్పులు తీర్చలేక అవమానాలతో ఆత్మహత్యలు చేసుకుని చనిపోతుంటే వారి కోసం సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చి శ్రీ నారా chandrababu naidu గారు అన్నం పెట్టే రైతుని ఆదుకునే ప్రయత్నం. మరియు ముఖ్యంగా ఈ గోపాలపురం నియోజకవర్గంలో యాభై ఒక్క శాతం మంది యువతే. ఇక్కడ యువతకి ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. ఇలాంటి యువతకి శిక్షణనిచ్చి ఉపాధి కల్పించి ఉద్యోగాలు కల్పించాలనే ప్రయత్నంలో భాగంగా రానున్న ఇరవై ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, ఇలాంటి లక్ష్యాలతో ముందుకెళ్తూ మహిళా మనులు ఆకాశంలో సగం, భూమండలంలో సగం, ఈ ఆంధ్రప్రదేశ్లో సగం ఉన్న మహిళా మనుల కోసం వాళ్ళకి పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛనిచ్చే విధంగా మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వడం వల్ల ఈ రోజున సామాన్యమైన మహిళలు, సామాన్యమైన మధ్యతరగతి కుటుంబాలు బతకలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా శ్రీ నారా chandrababu naidu గారు మూసు గ్యా మూడు గ్యాస్ బండ్లు ఉచితం. అదేవిధంగా వాళ్ళ ఇంటిలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేలు, ప్రతి ఆడబిడ్డకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఉచిత బస్సు, ఇలా ప్రతి విషయంలో మహిళలకు అండగున్న మహిళా పక్షపాతి, మహిళా సాధికారత కోసం నిరంతరంగా శ్రమిస్తున్న యోధుడు. ఇలాగా రైతుల కోసం, మహిళల కోసం, యువకుల కోసం, పేదల కోసం, బీసీల కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం, ఇలా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాజిక వర్గం కోసం ఆయన ఒక పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్నారు. ఆయన లక్ష్యం ఒకటే, ఏంటంటే అది సమ సమాజ స్థాపన. ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి కలలుగన్న సమాజం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలుగన్న సమాజం, బాబు జగజ్జీవన్ రావు గారు కలలుగన్న సమాజం, అన్న నందమూరి తారక రాముడు కలలుగన్న సమాజం, వీరందరూ మహనీయులు కలలుగన్న సమ సమాజ స్థాపన కోసం ఆయన పోరాట స్ఫూర్తితో పనిచేస్తుంటే మనం ఒక్కడుగు ముందుకేద్దాం.
ఒక్కడుగు ఆయన వడిపు తిరుగుతాం. డెబ్బై మూడేళ్ల వయసులో మీ తండ్రో నా తండ్రో శ్రమిస్తుంటే ఆయనకి మనం ఒక బాసటగా నిలబడాలని ఒక కొడుకు ఎలా కోరుకుంటామో, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా తండ్రిగా ఉన్న శ్రీ నారా chandrababu naidu గారిని ఆయనకి బిడ్డలుగా ఉన్న మనం అండగా నిలబడదాం. ఆయనకి ధైర్యంగా నిలబడి రేపు చేయబోయే ఆయన పోరాటానికి ఆయన ముందుకు తీసుకెళ్తాం. ఆనాడు స్వతంత్ర పోరాటంలో జైళ్ళకు వెళ్లి మహనీయులు మీకు నాకు విముక్తిని కలిగించారు. మళ్ళీ ఈ రాష్ట్రానికి అలాంటి విముక్తి కలిగించడానికి శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పటికే యాభై మూడు రోజులు జైలు జీవితంలో గడిపి కూడా మళ్ళీ అదే స్ఫూర్తితో అదే పోరాటంతో ముందుకొచ్చిన పరిస్థితులు మనం గుర్తు తెచ్చుకుని మరొకసారి శ్రీ నారా chandrababu naidu గారికి ఒక్క విన్నపం, అయ్యా ఇది రైతు వారి నియోజకవర్గం, ఇక్కడ రైతులు, రైతు కూలీలు, కార్మికులు, శ్రామికులు ఉండే నియోజకవర్గం. రేపు మీరు సీఎం అయిన తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంక్షేమానికి మాకు మెలుగునిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో యాభై ఒక్క శాతం మంది యువకులే, యువకులకి ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగం లేదు. భవిష్యత్తులో పరిశ్రమల స్థాపన చేసి ఇక్కడ యువకులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించమని కోరుకుంటూ, అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్న రైతులు, వరి రైతులు, పామాల రైతులు, అరటి రైతులు, నిమ్మ రైతులు, మొక్కజొన్న రైతులు, ఇలా ప్రతి రైతుని నియోజకవర్గంలో ఆదుకోమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నాకు నాకు ఈ గోపాలపురం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మీ నమ్మకాన్ని మేము ఎవరు ఒమ్ము చేయం. మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మేము నెగ్గి మీరు సీఎం అవడానికి మా గోపాలపురం సైతం పోరాట స్ఫూర్తితో పనిచేస్తామని మీ పాదాలకి అభినందన తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నారా chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్.